ధరిత్రి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఈ రోజుల్లో పొల్యూషన్ తారాస్థాయికి వెళ్ళిపోయింది. నీరు అడుగంటిపోతుంది. కొన్ని దేశాల్లోనైతే నదులే ఎండిపోతున్నాయి, చెట్లు తగలబడిపోతున్నాయి. అదన్నిటికీ మనమే బాధ్యత తీసుకొని ఇప్పుడు మన ప్లాంటేషన్స్ అనేది చేయకుండా ప్లాంటేషన్ కట్ చేసుకుంటూ పోతున్నాం, పొల్యూషన్ని పెంచుకుంటూ పోతున్నాం. ఈ ప్లాస్టిక్ అనే దాన్ని వాడకంలో చాలా విపరీతంగా వాడేస్తున్నాం. కనీసం అది బ్యాన్ కూడా చేయడం లేదు. కేవలం మనం ఈ మన నిత్యం వాడుకల్లో ఈ ప్లాస్టిక్ అనే విషయాన్ని మరిచిపోవాలనే యొక్క దానితో ఉద్దేశంతో పెట్టుకుంటే తప్ప ఈ పొల్యూషన్ అనేది తగ్గడం చాలా కష్టమైంది. ప్రజలకైనా గవర్నమెంట్లకైనా ఇది ఒక పెద్ద ప్రశ్నగా మారింది ఈ ప్లాస్టిక్ గుడ్స్, ప్లాస్టిక్ వస్తువులతో. ఇంపార్టెంట్ అయిన విషయం ప్లాంటేషన్. అసలు పర్యావరణకు రక్షించేదే చెట్లు. ఆ చెట్లను నాటడం అనేది నామమాత్రంగా అదొక తంతుగా మారింది తప్ప అది ప్రతి ఒక్కరికి సంబంధించింది. ప్రతి ఒక్కరూ దాన్ని ఉద్దేశపూర్వకంగా, అంటే ప్రతి ఒక్కరు నేను ఈ యొక్క ధరితిని రక్షించుకోవాలని, నా భూమిని రక్షించుకోవాలని, ఇక రైతు అయినా కూడా అతని లాభసాటి గురించి కెమికల్ ప్రోడక్ట్స్ వాడుతున్నారు తప్ప ఈ నిజ నిజమైన ఎరువులు, ఆవు పేడ ఇలాంటివి ఏవి ఎక్కువ వాడడం లేదు. అన్నీ ఇన్స్ట్రుమెంట్ల ద్వారానే అన్నీ పొల్యూషన్ క్రియేట్ అవుతుంది. ఈ కెమికల్సే మనకు ఆరోగ్యానికి నాశనం చేస్తున్నాయి. మళ్ళీ అదే మళ్ళీ ప్రొడక్షన్స్. మరి ఈ ధరతి గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? ఇప్పటికే సారవంతం భూమిలో మొత్తం అడగంటిపోయింది. కొన్ని చోట్లలో బీడు బారిపోతుంది, కొన్ని చోట్లలో నదులు ఎండిపోతున్నాయి, పక్షులు కనబడకుండా మాయమవుతున్నాయి, అడవులు మాయమవుతున్నాయి, ఎడారులుగా మారుతున్నాయి. అంటే మన వంతుగా మనం మానవాళికి ఏం చేస్తున్నాం అని ప్రశ్నించుకోవాలి మనం అందరం. ఈ యొక్క మానవాళి ముందుకు సాగాలి అంటే నీరు, వాయువు చాలా సురక్షితంగా ఉండాలి. అప్పుడే కానీ ఈ భూమిని రక్షించుకోగలుగుతాం. ఇప్పటికే ఈ యొక్క ఆ భూముల దాంట్లలో బోరింగ్స్ చేసి ఈ వాటర్ లెవెల్స్ని నాశనం చేసి పట్టేస్తున్నారు. ఈ ఇండస్ట్రీస్ అన్నీ, ఆ కెమికల్స్ అన్నీ బోర్లేసి అందరూ భూమిలోకి వదిలేస్తున్నారు. దానివల్ల ఇంకా పొల్యూషన్గా మారిపోతున్నాయి. మానవాళికి చాలా హాని కలుగుతున్నాయి. ఈ గ్యాస్ అని అది అని లాగేసి మొత్తం భూమిని చాలా ఇబ్బందికరంగా, అది కొన్ని చోట్లలోనైతే ప్రాజెక్ట్స్, హెవీ ప్రాజెక్ట్స్ చేయడం వలన భూమి నడవడికలో కూడా మార్పులు వస్తున్నాయి. సో మనం ఈ యొక్క మానవాళిని రక్షించుకోవాలి, భూమిని రక్షించుకోవాలి అంటే మనం చేయాల్సిన కర్తవ్యం, మన బాధ్యత ఒకటి ఉంది. ప్లాంటేషన్ చేసుకోవాలి, చెట్లను సమృద్ధిగా పెంచుకోవాలి, ఇంటింటో చెట్లు నాటుకోవాలి, పక్షులకు కూడా పెంచుకోవాలి. పక్షులను కూడా, పక్షుల వల్లే ఈ ప్లాంటేషన్స్, ప్లాంటేషన్ వల్లే పక్షుల జీవాలు, ఈ రెండు జీవాల దాని మీద నుంచే వర్షము, ఆ వర్షం వల్లే మనం అంతా మానవాళి నిలబడి ఉంటుంది.
సార్, ఇటీవలి కాలంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుముఖం పడుతున్నాయి, దానికి కారణం వ్యవసాయ భూములు నిస్సారమైపోవడమే కారణం అని ఆయన నొక్కి వక్కాణిస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ ధర్మం ఏంటి? ఆ భూములు మళ్ళా పూర్వస్థితికి తీసుకురావడానికి ఎవరు బాధ్యత వహించాలి?
దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి, కానీ రైతులు కూడా దానికి సహకరించాలి. అంటే వాళ్ళ లాభసాటికే అని చూసుకోకుండా భూరక్షణకు, భూమి రక్షించే, భూమి ఉంటేనే మనం ఉంటాం, ఆ యొక్క ఉత్పత్తులు ఉత్పత్తి జరిగితేనే మానవాళి ఉంటుందని, పశువులు ఉంటాయి, పశువుల ద్వారానే మనకు ఉత్పత్తులు వస్తాయి అనే యొక్క ఈ యొక్క ప్రజలు దాన్ని అవగాహన చేసుకొని ఈ ప్రభుత్వాన్ని రికమెండ్ చేయమని పెట్టాలి. ఈ కెమికల్స్ అంటే రసాయనిక పదార్థాలు వాడకుండా ప్లాంటేషన్స్ మీద ఈ క్యాన్సర్స్ రావడానికి అత్యంతమైన కారణమైన విషయం ఏంటంటే ఈ యొక్క విష మల్యంగా మారిపోతున్న ఈ యొక్క వెజిటేబుల్లో ఏ వెజిటేబుల్స్ ఎక్కడ చూసినా కూడా టెన్ పర్సెంట్ అందులో పాయిజన్ ఉంటుంది. ఎందుకంటే మనం వాడే యొక్క క్రిమికీటకాన్ని నాశనం చేసే ఏదైతే రసాయన పద్ధతిలో వాడుతున్నామో దాన్ని మార్పు తెచ్చి భూమి రక్షించుకోవాలి. మనం ని నిజమైన ఎరువులను వాడి, నిజమైన మన యొక్క ఆయుర్వేదిక్ పద్ధతిలో ఆ యొక్క క్రిమికీటకాన్ని సంహరించి దానికి మన భూ రక్షించుకోవడానికి మన ఇంకా మన యొక్క భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ నడ ఒక్క చాటి మీదకి వచ్చి ఈ యొక్క భూమిని రక్షించుకోవాలనే యొక్క ప్రయత్నం చేస్తే దానికి మానవాళి అందరూ దానికి సహకరించాలి.
ఇవాళ పూర్తిగా కాలుష్యం అయిపోయింది అనుకుంటున్న పరిస్థితుల్లో సేంద్రియ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము అనేది ఖచ్చితంగా పెద్ద స్థాయిలో రావాలనేది సగటు మనిషి నుంచి వస్తున్న మాట. దాన్ని దాన్ని మనం ఏ రకంగా చూసుకోవాలి? ఇటీవల కాలం శ్రీలంక అదే పద్ధతిలో పోయి నష్టపోయిందని ఒక అపోహలు, అపవాదులు కూడా ఉన్నాయి. దాన్ని మనం ఏ రకంగా తీసుకోవచ్చు సార్?
దీనికి సరిగైన అవగాహన, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలి. గవర్నమెంట్ దానికి నడుము కట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లే కాకుండా అదర్ డిపార్ట్మెంట్స్ కూడా దానికి సహకరించి ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళు మరి దీనికి ఒక ట్రైనింగ్స్ ఇవ్వాలి. దాని ప్రోడక్ట్స్ని వాడడానికి గవర్నమెంట్ సబ్సిడీలు ఇవ్వాలి. రైతుకు అన్ని విధాలా సహకరించి వాళ్ళకు గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళు ఎలా సేద్యం చేయాలని యొక్క వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి అలా ముందుకెళ్తే తప్ప సక్సెస్ అవుతారు. కానీ అది ఉంది మీరు వాడండి నేను చూస్తాను అంటే అది ఇప్పుడు ఎవరు లాభం వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప ఈ యొక్క జనాల యొక్క ఆరోగ్యాలు కానీ భూరక్షణ కానీ ఇది మరుగున పడిపోతుంది. కానీ కేవలం ఒక వాడుకంలోనే ఉండిపోతుంది. ఇది ఒక చర్చా గోష్ఠిలోనే టీవీల్లో పేపర్లో ఉండిపోతాయి.
సార్, పర్యావరణంలో కీలకం చెట్టు. ఇవాళ అడవులు కృషించుకుపోవటం, మానవ సమాజంలో చెట్టు స్థానం లేకపోవటం జరుగుతున్న పరిస్థితుల్లో ఆ వెలితిని మనం ఎలా భర్తీ చేయాల్సిన అవసరం ఉంది సార్?
ఈ యొక్క పర్యావరణ కాలుష్యాన్ని నిర్మూలించేది ఒకే ఒక కొన్ని చెట్లు ఉన్నాయి. ఆ చెట్లని మన హైవే పొంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ ప్లాంటేషన్ని నాటాలి. కొన్ని నాలుగైదు చెట్లు ఉన్నాయి. అది గవర్నమెంట్ రికమెండ్ చేసి ఆ యొక్క చెట్ల ద్వారా ఈ పరివారాన్ని మొత్తం ఈ కాలుష్యాన్ని నిర్మూలించడానికి ప్లాంటేషన్కి నడుము కట్టాలి. ఆ ప్లాంటేషన్ ద్వారా పక్షులు ఆకర్షించబడతాయి. ఆ పక్షుల ద్వారా ఇంకా ఆ ప్లాంటేషన్స్ మొత్తం మొత్తం ప్రపంచం మొత్తం వ్యాపించి ఈ యొక్క పొల్యూషన్ని, ఈ యొక్క కాలుష్యాన్ని, మళ్ళీ ఈ యొక్క నీరి ఏదైతే మనం నీరు మొత్తం కాలుష్యం అవుతుందో భూలో భూమిలో కూడా కాలుష్యంగా పెరిగిపోతున్నాయి. కారణం ఏంటి? ఇండస్ట్రీస్ వాళ్ళు మరి దానికి సరైన పద్ధతిలో ఎవాపరేట్ చేయకుండా బోరింగ్స్ వేసి బోర్ ద్వారా భూమిలోకి వదులుతున్న ఆ యొక్క దానివలన ఇబ్బందికరంగా మారిపోతుంది ఈ యొక్క భూమి. సో దీనికి గవర్నమెంటు అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో సబ్సిడీ పెట్టి ఈ యొక్క రైతులని మరి ప్రజలను అవగాహన సభలు పెట్టి ఈ టీవీలలో మళ్ళీ స్కూల్స్లో కాలేజెస్లో ఇవన్నీ దాని గురించి ఒక పాఠం ఉండ అంటే పుస్తకాలలో how to live human beings అనే ఒక సబ్జెక్టు పెట్టి మనం మన వాళ్ళని మానవాళిని భూమిని నీరుని వాయువుని ఎలా రక్షించుకోవాలి అనే యొక్క ఆ యొక్క పాఠ్య పుస్తకాలలో అదొక పార్ట్గా ఉంటేనే మనం దాన్ని అవగాహనగా మారుతాం.
సార్, చివరిగా మరో ప్రశ్న, రేపటి తరానికి ప్రతినిధులు ఈ తరం చిన్నారులు. ఆ చిన్నారులకు ఈ ప్రకృతిని కానీ భూమిని కాపాడుకోవటానికి మీరు ఏమి చెప్తారు?
దానికి సులువైన పద్ధతి అండి, ఈ చిన్నారుల బర్త్డేస్ కానీ ఇంకెక్కడికన్నా టూర్స్ అండ్ ట్రావెల్స్ కానీ చాలా పిల్లలు మొరాయిస్తుంటారు. సో ఈ ఎలా ఈ ప్లాంటేషన్స్ చేయాలనే దాని మీద వాళ్లకు చిల్డ్రన్ని స్కూల్ వాళ్ళకి ఈ యొక్క గార్డెన్స్ని ఎలా గార్డెనింగ్ చేయాలి, ఎలా ప్లాంటేషన్ చేయాలి, బర్త్డే రోజు మనం ఎన్ని ప్లాంట్స్ని ప్లాంటేషన్ చేయాలని ఒక ఉద్దేశం పెట్టుకుంటే ప్లాంట్స్ పెరుగుతాయి. అంటే ఒక జీవానికి మనం ఇచ్చేస్తాం, మనము మనం రక్షించుకుంటాం. మనం బతుకుండాలి అంటే ముందు తరాలు బతుకుండాలంటే ఒక్క ప్లాంట్స్ వల్లనే ప్రతిదీ నిలబడుతుంది ప్రపంచం. ప్లాంట్ లేని చోట అంటే చెట్లు లేని చోట అది ఎడారిగా మారిపోతుంది. వృక్షాలు అవసరం, పక్షులు అవసరం, పశువులు అవసరం. ఈ రోజుల్లో కేవలము మనకు ఒక ఆవుని కానీ ఇవన్నీ కానీ టీవీలో చూడడానికి అలా తయారైపోతుంది సిటీస్లో. కాదు, ఇవన్నీ మనకు కంపల్సరీగా ఈ రైతు అనే అతనికి కంపల్సరీగా ఈ పశువులు వాళ్ళు ఈ ఎన్ని ఎకరాల భూమి ఉందంటే ఇన్ని పశువులను వాళ్ళు కాపాడాలి, ఈ వీటిని పెంచాలి. ఆ పశువుల ద్వారానే సబ్సిడీ ఇచ్చి ఈ యొక్క పాలు కానీ ఇంకా వేరే మిల్క్ ప్రోడక్ట్స్ కానీ ఉత్పత్తికి పెంచాలి. ఆ యొక్క ఉత్పత్తుల ద్వారానే ఈ రసాయనిక పదార్థాలను నిర్మూలించవచ్చు.
సార్, ఇంకోటి, వాళ్ళ భూగ్రహాన్ని కానీ పర్యావరణం కానీ తీవ్ర ఇబ్బందులకు గురి చేసే సింగిల్ యూజ్ ప్లాస్టిక్, దాన్ని ఎలా నియంత్రించాల్సిన అవసరం ఉందంటారు?
దీనికి సబ్స్టిట్యూట్గా చాలా మటుకు ఇప్పుడు కొన్ని పదార్థాలు వచ్చాయి. జనుము అనే దాన్ని కూడా వాడచ్చు. జనుము యొక్క చెట్లు పెంచి ఆ చెట్లు ప్లాంటేషన్ జరుగుతుంది, ప్లస్ మనకి ఈ ప్లాస్టిక్ నిర్మూలన జరుగుతుంది. పేపర్ ప్రోడక్ట్స్, పేపర్ పద్ధతిగా కూడా పేపర్ బ్యాగ్స్ ఆల్రెడీ నడుస్తున్నాయి. కానీ పేపర్ కన్నా ఇంకా చాలా మంచి పదార్థం ఏంటంటే భూమిలో తొందరగా కరిగిపోయేది ఏది అంటే ఈ యొక్క జనుము లాంటివి సబ్స్టిట్యూట్స్ని గవర్నమెంట్ సబ్ సబ్సిడీస్ ఇచ్చి ఆ యొక్క ఇండస్ట్రీని ఎంకరేజ్ చేయాలి, ప్రజలకు అవగాహన ఇప్పించాలి, ఇవే వాడాలి. అంటే దాన్ని సబ్స్టిట్యూట్ పెట్టకుండా ఈ యొక్క ఇండస్ట్రీస్ మూసినా ప్రాబ్లమే, మళ్ళీ ఈ జనుము ఇవన్నిటిని ముందు పెంచి దాన్ని ప్రోడక్ట్స్ పబ్లిక్లో ఇడు దాన్ని సబ్సిడీస్ వైజ్గా ఇడిస్తే అప్పుడు ఈ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ ప్లాస్టిక్ని నిర్మూలించవచ్చు.
Thank you sir. అమూల్యమైన సలహాలను మా ప్రేక్షకుల కోసం అందించినందుకు చాలా సంతోషం.
నమస్కారం.
వృక్షో రక్షతి రక్షితః.